TV999 news కి స్వాగతం. కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి కృషితో కచలాపురం నుండి నేరటోనిగూడ మీదుగా సింగారం వాగు వరకు బీటీ రోడ్డు నిర్మాణానికి 2 కోట్ల 40 లక్షల రూపాయల నిధులు మంజూరయ్యాయి. ఇట్టి పనులను బుధవారం ఉదయం పలువురు మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు ఆయా గ్రామాల ప్రజలతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమం మాజీ ఎంపీపీ పోలగోని సత్యం, జిల్లా కాంగ్రెస్ సీనియర్ నాయకులు నన్నూరి విష్ణువర్ధన్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పాల్వాయి చెన్నారెడ్డి, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు భీమనపల్ల సైదులు, కచలాపురం గ్రామశాఖ అధ్యక్షుడు కొండకింది రామరెడ్డి, కుంభం చెన్నారెడ్డి, ఎమపల్లా వెంకన్న, పాలకూరి యాదయ్య, పాల్వయ్య రామరెడ్డి, గురజ రామచంద్రం, కాంగ్రెస్ పార్టీ నాయకులు కంచరకుంటల నరసింహారెడ్డి, బోయపల్లె నరసింహ, పండగ అశోక్, పండగ రాజు, పండగ సాలయ్య, దుబ్బాక నరేష్, అరుపుల శ్రీనివాస్, కందుల అశోక్, జట్టి గణేష్, జంగా రమేష్ తదితరులు పాల్గొన్నారు.
కచలాపురం టు నేరటంగూడెం రోడ్డు శంకుస్థాపనకు వచ్చిన పెద్దలు మరి మాజీ ఎంపీపీ గారు సత్యం గారికి, అదేవిధంగా మరి మండల పార్టీ కార్యదర్శి సైదులు, మరి విష్ణువర్ధన్ రెడ్డి గారు సీనియర్ నాయకులు, అదేవిధంగా మా గ్రామశాఖ రామరెడ్డి అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. వాస్తవంగా 1995 చూసుకుంటే ఈ రోడ్డు మనుషులు కూడా నడిచే పరిస్థితి లేని పరిస్థితి అప్పుడు అది కచలాపురం మరి సింగారం గ్రామ పంచాయతీకి ఉండేది. మరి నడక నడుస్తామంటే కూడా ఈ విధంగా సైకిల్ ఎత్తుకొని పోతే మేము చిన్నపిల్లలు ఉంటే సైకిల్ ఎత్తుకొని పోయేది, ఎందుకంటే బురద అంటితే పోతుంది అనే ఉద్దేశంతో అది పోదు. కానీ అటువంటి ఇబ్బందులల్లా సరే మేమంటే ఎప్పుడు అడపదడప గ్రామ పంచాయతీ కోసం పోయేది. ఈ నేరటంగూడెం సింగారం గ్రామ పంచాయతీ హైదరాబాద్ పోవాలంటే అతి దగ్గరే ఉన్న రోడ్ ఇది. సరే మా నేరటంగూడెం సోదరులు అయితే ప్రతిసారి మేము మీటింగ్ పోయినప్పుడు ఇదే ముచ్చట పెట్టేది, మాకు రోడ్ వద్దాయి కానీ ఇటు పోదామన్నా లేదు అటు పోదామన్నా లేదు. వాస్తవంగా ఏంటంటే సంతోషం, మరి ఎమ్మెల్యే గారు కూడా ముందుగా దీన్ని స్పందించి ముందు ప్రాధాన్యతలు తీసుకోవడం మా గ్రామ పక్షాన లేకపోతే ఆ నేరటంగూడెం గ్రామ పక్షాన కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు నేరటంగూడెం సింగారంలో హైదరాబాద్ పోతేందుకు సులకనయింది, కానీ ఈ సింగారం నుండి పులిపల్పల వరకు కూడా ఇంకొక 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు అది పూర్తి చేస్తే మా గ్రామం నుంచి కూడా నల్లగొండ పోవడానికి మరి అందుబాటులో ఉంటుంది. దాన్ని కూడా ఈ సంవత్సరం కాకుండా వచ్చే సంవత్సరం కూడా మీరు ఆలోచించి మీరు దీన్ని కూడా ప్రాధాన్యత ఇప్పించాలని సార్కు మీరు కూడా మీరు చెప్పాలి మీకు మీ ద్వారా మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం. సరే సారు కూడా చెప్తాం. సరే మాకు అంటే శుభ సంతోషం, శుభ పరిణామం ఏంటంటే ఆ మండలంలో ముందు రోడ్ అవుతుంది మాది. మేము ఎప్పుడో చూస్తా ఉన్నాం, ఈడంగా రావాలంటే మనుషులు పోలేని పరిస్థితి. సరే ఇప్పుడున్న వాళ్ళకి తెలియదు కానీ మా పెద్దలకు తెలుసు, వెనకటి వాళ్ళకు చాలా ఇబ్బందులు పడ్డాం. సరే ఎక్కడన్నా భూములకు కూడా మా గ్రామానికి సంబంధించి రైతులు కూడా ఏమైనా ఉంటే వాళ్ళని మోటివేట్ చేస్తాం, కూర్చోబెట్టి అవతల రైతులు కూడా మోటివేషన్ చేద్దని. నిజంగా అన్నగారు చెప్పినట్టు ఇలా తోవలేకపోతే కూడా భూమి కొందామనుకుంటే ఆపత్తు వచ్చి ప్రాణం పోయే స్థితిలో అమ్ముదామంటే కూడా కొనే పరిస్థితి లేదు. దయచేసి ఇక్కడ రోడ్డెమ్మడున్న రైతులు కూడా ఈయనే ఉన్నారు, నేటం కూడా రైతులు కానీ వీళ్ళు కానీ నాది ఈడంగా పోతుందా ఆడంగా పోతుందా అని పనికి అడ్డం రాకుండా అందరూ కూడా కోఆపరేట్ చేసి ఏమైనా వచ్చినా కూడా మనం భూమి లేని వాళ్ళని అందరూ కోఆపరేట్ చేసి మనం రోడ్డు చేసుకోవడం ప్రయత్నం చేద్దామని మీ అందరికీ తెలుపుతూ మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ
ప్రియతమ నాయకులు, మునుగోడు శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి గారి సహకారంతో ప్రతి మండలంలో ఉన్నటువంటి గ్రామాలకు లింక్ రోడ్లు శాంక్షన్ కావడం జరిగింది. అదేవిధంగా కచిలాపురం నుండి నేరటోనుగూడెం ప్లస్ సింగారం వరకు కూడా ఈరోజు ఈ రోడ్డు కూడా పనులు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమం ఏదైతే ఉందో ముఖ్యంగా రైతులు మాత్రం సహకరిస్తేనే రోడ్ అవుతుంది. కాబట్టి దయచేసి రైతులు కూడా సహకరించి మన ప్రియతమ నాయకులు రాజగోపాల్ రెడ్డి గారి ఆశీస్సులతోనే మునుగోడు ఇంకా డెవలప్ చేసుకోవాలని ప్రజలంతా కోరుకుంటున్నారు. అదేవిధంగా ముఖ్యంగా అతి తొందరలోనే మన ప్రియతమ నాయకులకి మంత్రి పదవి ఇస్తే మునుగోడు నియోజకవర్గం ఇంకా డెవలప్ చేసుకోవచ్చని ప్రజలు కోరుకుంటున్నారు, మేము కోరుకుంటున్నాం. కాబట్టి మీకు మంత్రి పదవి రావాలని, గ్రామాలన్నీ సస్యశ్యామలు ఉండాలంటే మీరు అనుకుంటేనే అవుతుంది. కాబట్టి దయచేసి అన్ని గ్రామాల ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి మీకు కూడా మంత్రి పదవి రావాలని ప్రజలంతా కోరుకోవడం జరుగుతూ ఉంది.
మంత్రి పదవి వస్తే అందరికీ సంతోషం.
ఇటు కచలాపురం, సింగారం, నేటోన్గూడెం ఇటు రోడ్డు శాంక్షన్ చేసినందుకు సింగారం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మనకు ఇటు పలివెలైనా ఇటు హైదరాబాద్ పోవాలన్నా ఈ రోడ్డు అయితే మనకు అందుబాటులో ఉంటుంది. ఇటు నల్గొండ పోవాలన్నా కానీ మంచిగా మనం రోడ్డుకు ఇరువైపులా రైతులు కూడా సహకరించి ఏ ఇబ్బంది లేకుండా రోడ్డు చేసుకుంటే చాలా సంతోషకరమైన విషయం. ఇది
శుభపరిణామం.
పరిణామం.
మాట్లాడుతుంది.
సింగారం నేటోనుగూడానికి 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారిని దూరం పెట్టి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలకు డబ్బులు లేకుండా పక్కకు పెట్టి ఎలాంటి అభివృద్ధి కానీయలేదు. మా గ్రామానికి ఇప్పుడు ఇది రోడ్డు ఒకటి శాంక్షన్ అయింది. మాకు 10 లక్షల రూపాయలు కూడా శాంక్షన్ ఇచ్చారు అభివృద్ధికి. మీరు దేనికన్నా పెట్టుకోరు, గ్రామం అభివృద్ధి చేసుకోరని. అలాగనే ఇప్పుడు కరెంటు విషయంలో కూడా మీకు ఏదైనా స్తంభాలు ఇట్లా ఇబ్బంది ఉంటే ఇండ్ల కాడనే కానీ బావుల కాడనే కానీ మీరు పెట్టుకోవాలి అని మాకు తెలియజేసారు మండల పార్టీ తరఫున. మనకు ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఇవన్నీ అభివృద్ధి జరుగుతున్నాయి. గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి జరగలేదు. మనకు రుణమాఫీ కూడా జరిగింది. కాని వాళ్ళకు కూడా తొందరగానే రుణమాఫీ కూడా జరుగుతుంది. ఆ కాని వాళ్ళు కూడా ఏమన్నా అధైర్యపడొద్దు. చాలా మందికి రుణమాఫీ అయింది కాబట్టి మన గవర్నమెంట్ అందరికీ మేలు చేస్తుంది కాబట్టి అందరికీ ధన్యవాదాలు.
తెలుపుకుంటున్నాము. ఎందుకనగా మా చిరకాల వాంఛ ఇది. దాదాపు గత 30-40 ఏళ్ళకి వెళ్ళి మాకు ఎంతో ఇబ్బందులు ఉండే రాకపోకలు జరగడానికి. కాబట్టి ముందుగా ఎమ్మెల్యే ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ వచ్చిన మా మాజీ ఎంపీపీ గారు సత్యనారాయణ గారికి, మా మండల పార్టీ అధ్యక్షుడు సైదులు గారికి, మా గ్రామ శాఖ ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మా గ్రామ ప్రజలు మరొకసారి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. 2 కోట్ల 60 లక్షల 40 లక్షల పేమెంట్ నిధులు మంజూరు చేసినందుకు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా మా గ్రామ శాఖ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ధన్యవాదాలు.